నాలుగున్నర.
thalliki vandanam కోసం టవరెక్కిన నిరసన. తల్లికి వన్ అంటే తన పిల్లలకు thalliki vandanam సొమ్ములు వేయకుండా ప్రభుత్వం మోసం చేసిందని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని మాంటేవారి తోటకు చెందిన కోరుపల్లి శ్యామ్ విద్యుత్ టవర్ ఎక్కి నిరసన తెలిపాడు. శ్యామ్, పునీత, సునీత దంపతులు ఇద్దరు కూడా పిల్లలన్నమాట. ఇద్దరు పిల్లలకు ప్రభుత్వం thalliki vandanam సొమ్ములు వేయకపోవడంతో అధికారులను ప్రశ్నించారు. డబ్బులు జూలై ఐదున బ్యాంకు ఖాతాలో పడతాయని చెప్పడంతో వారైతే వేచి చూశారు. అయినప్పటికీ సొమ్ము రాకపోవడంతో శ్యామ్ గరగపర్రులోని హెచ్టీ విద్యుత్ టవర్ ఎక్కాడు. స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వెంటనే విద్యుత్ సరఫరా నిలుపుదల అయితే చేయించారు. పోలీసులు వెళ్లి శ్యామ్ను టవర్ దిగాలని కోరారు. శ్యామ్ వినకపోవడంతో అతని భార్యతో నచ్చజెప్పించి కిందకైతే దిగేలా చేశారు. అతడిని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారనమాట. సో మొత్తం మీద చూసుకుంటే thalliki vandanam డబ్బులు అనేవి ఇక్కడ ప్రజలు తిరుగుబాటు అయితే చేసే పరిస్థితి అయితే వచ్చేసిందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. thalliki vandanam అయితే హామీ ఇచ్చి కొంతమందికి వేసి కొంతమంది వేయకపోతే ఇలాగే ఉంటుందని చెప్పేసి మరికొంతమంది అయితే అనుకుంటున్నారు. అయితే ప్రభుత్వం పదో తారీఖున సెకండ్ లిస్ట్లో అందరికైతే వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.